Welcome back. అందరికీ నమస్కారం. నా పేరు మురళి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్టు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మేము మహబూబాబాద్లోన ఒక గ్రామానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి గురించి అని కమ్యూనిటీ ప్రోగ్రామ్ అంటారు. అంటే ఎక్కడెక్కడ లోతట్టు అంటే కిందటిసారి మొత్తం ఈ ఏరియా మొత్తం మునిగిపోయిందండి. అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వీళ్ళకి ఎలాంటి సహాయం కావాలి, మనము ఇక్కడ చూసి ఇక్కడ ఎవరిన కమ్యూనిటీ ప్రోగ్రామ్ చేసి నెక్స్ట్ ఇదంతా మన ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి మేము చెప్తాం, ఇక్కడ ఈ అవసరాలు ఉన్నాయి సార్, వీళ్ళకి ప్రజలు ఈ ఇబ్బందుల్లో ఉన్నారని మేము చెప్పడం జరుగుతుందనమాట. ఈ మొత్తం మేము కిందటిసారి ఇదంతా మునిగిపోయిందండి. ఇవన్నీ అప్పుడు రాజులు కాకతీయులు తవ్వించిన ఈ చెరువులని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. అదే కాకుండా అప్పుడు ఎప్పటి నుంచో పూర్వం ఈ బ్రిడ్జిలు కట్టావు, అవే ఇప్పుడు వరకు ఉన్నాయి. ఇప్పుడు వరకు మాకు ఏదో సదుపాయం లేవు. అవన్నీ కూడా ఇక్కడ రైతులు, ఇక్కడ ఉన్న ఊర్లో ఉన్న ప్రజలు, అంటే ప్రతి ఊరు మేము వెళ్తామండి. కొన్ని చాలా ఊర్లు తిరుగుతాము. అంటే అక్కడ ఉన్న పరిస్థితులు ఏమిటండి కలెక్టర్ చెప్పడము, అక్కడ ఒక కమ్యూనిటీ ప్రోగ్రామ్ చేయడము. అదే చెప్పాను కదండి, ఇప్పుడు చాలా వీడియోలు నేను చేశాను. అంటే న్యాచురల్గా వచ్చే విపత్తులు మనం ఎలా ఎదుర్కోగలం ప్రజలు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఫ్లడ్ వచ్చింది మన దగ్గర. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర అయితే లైఫ్ జాకెట్లు అంటే ఇంప్రూవైజ్, అలా కాకుండా మన దగ్గర ఇంప్రూవైజ్ మెథడ్స్, ఒకవేళ మన ఇంట్లోకి వరద వచ్చింది అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి, ఏవైనా ఇంప్రూవైజ్ మెథడ్స్ అంటే ఒక బాటిల్స్ తీసుకొని అవి ఒక లైఫ్ బాయ్గా మనం సెట్ చేసుకుని, లేదంటే ఈ థర్మాకోల్ సెట్ చేసుకొని మనము ఒక అదే థర్మాకోల్గా ఒక లైఫ్ జాకెట్ని తయారు చేసుకోవచ్చును, లేదంటే బాటిల్స్ని తయారు చేసుకోవచ్చు, లేదంటే పెద్ద పెద్ద బాటిల్ని పెట్టుకొని అవి కూడాను మనము ఒక మన సేఫ్టీ గురించి ఎట్లాగనేది మా దగ్గర అయితే ఇవన్నీ లైఫ్ జాకెట్, లైఫ్ బాయ్స్ అన్నీ ఉంటాయి. సో ఏంటంటే ప్రజల దగ్గర ఉండవు కదా, అట్లాంటప్పుడు మనం మనం ఎలా రక్షించుకోవాలి అవన్నీ కూడా మేము ఇక్కడ చెప్తాము. ఆ ఊర్లోట ఈ విగ్రహం అండి చాలా బాగున్నదని నేను ఇక్కడ వీడియో తీయడం జరిగింది. ఎక్సలెంట్గా ఉన్నది. ఆ ఊర్లో అంటే పెట్టి ఉన్నారు. ఇదంతా అప్పుడు కిందసారి ఇదంతా మునిగిపోయిందండి. అప్పుడు ప్రజలు చాలా అంటే ఏమీ తోచని స్థితిలో ఉన్నారు. అప్పుడు ఏంటంటే ప్రజలకి హెల్ప్ చేయాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ఉన్న తహసీల్దార్లు ఇవందరూ ఈ కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ చేశారు. మేమైతే ఇక్కడ చెప్పాము, ఈ పరిస్థితుల్లో మనం ఎట్లా చేయాలి, మనకు మనం ఎలా కాపాడుకోవాలి అంటే వెంటనే ఇప్పుడు ఎవరైనా అదే మేము ఎన్డీఆర్ఎఫ్ అనుకోండి చాలా దూరం నుంచి రావాలి, అందు గురించి వెంటనే సహాయం దొరక ఆ ఊర్లో ఉన్న కొంతమంది యువకులు వీళ్ళందరూ ఒక బృందంగా ఏర్పడి ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుందని మేము చెప్పాము. ఓకే, thank you, ధన్యవాదాలు.